రాత్రి పడుకునేటప్పుడు ఎవరికి చెప్పకుండా ఈ నెంబర్ని మీ మనసులో అనుకోండి. అలా అనుకుంటే చాలండి, ఎంతటి మొండివారైనా సరే మీరు వద్దు అని మిమ్మల్ని దూరం పెట్టినా సరేనండి, ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారనమాట. ఈ నెంబర్కి అంటే చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఈ నెంబర్ ఏంటంటే కనుక విడిపోయిన బంధాలను కలపటానికి ఉపయోగపడుతుందని మనకు అంఖ్యాశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా చాలా వరకు కూడా అండి కొంతమంది అంటే ఇలా లవ్ చేసుకొని అలానే కాకుండా ఏంటంటే కొన్నాళ్ళు కలిసి ఉండి ఆ తర్వాత విడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా బాగా పనిచేసే నెంబర్ అని చెప్పొచ్చు. నెంబర్సే కదా అని మీరు ఏంటంటే కనుక చులకనగా చూడకండి. నెంబర్స్ కూడా ఏంటంటే కొంచెం పవిత్రతను కలిగి ఉంటాయి. నెంబర్స్ ఏంటంటే చాలా శక్తిని కూడా కలిగి ఉంటాయి. నెంబర్స్ వల్ల ఏంటంటే కొంతమంది జీవితాలు కూడా బాగుపడతాయని చెప్పొచ్చు. ఇది మనకు క్లుప్తంగా ఏంటంటే అంఖ్యాశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. అసలు మనం ఏ నెంబర్స్ని మనం మనసులో అనుకోవాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మనం కొన్ని రిలేషన్స్లో ఉంటాము. ఇప్పుడు భర్త భార్యలు కావచ్చు, కొన్నాళ్ళు మనం బాగా ప్రేమించుకుని అంటే దగ్గరయ్యి ఆ తర్వాత కొద్ది రోజులు కలిసి ఉండి, అలానే కాకుండా ఏంటంటే ప్రేమికులు కొంచెం అంటే ఒక two years three years seven years ప్రేమించుకుని ఆ తర్వాత ఏంటంటే విడిపోయే వాళ్ళని మనం చూస్తూ ఉంటాము. అలా విడిపోయిన తర్వాత ఏంటంటే కనుక అంటే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, మాకు వారు ఖచ్చితంగా కావాలి, వాళ్ళే అంటే వాళ్ళతోనే మేము ఉండాలి అని ఇలా కోరుకుంటూ ఉంటారు. ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉండదు కదా. అలా విడిపోయిన వాళ్ళు కూడా ఏంటంటే కనుకనండి కలిసే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఒకవేళ మీ భర్త ఎంతటి మొండివాడైనా సరే మీ మాట వినడు, అసలు మీ మాటకు చాలా వరకు కూడా సమాధానం చెప్పడు, ఎదురు చెబుతూ ఉంటాడు, మిమ్మల్ని నెగ్గనివ్వడు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి పరంగా కూడా ఏంటంటే కనుక ఈ నెంబర్స్ ఖచ్చితంగా పనిచేస్తుంది. కానీ ఒక్క రోజులోనే ఫలితం వస్తుందని కాదు. మీరేంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు అండి ఎవ్వరికి చెప్పుకోకూడదు. మీ మనసులోనే మీరేంటంటే కనుక చక్కగా పడుకునేటప్పుడు ఏమి కూడా ఆలోచన అనేది మీ మనసులోకి రానివ్వకుండా చక్కగా ఇక పడుకుంటున్నా అంటే పడుకుంటున్నాను ఇంక అయిపోయిందంతా కూడా అన్నప్పుడు ఈ నెంబర్ని ఏంటంటే కనుక ఒక్కసారి మీ మనసులో అంటే అనుకుని పడుకోండి. ఇలా పడుకోవడం వల్ల ఏంటంటే కనుకనండి మీకు అంటే దూరంగా ఉండే బంధం ఉంటుంది కదా, ఆ బంధాన్ని దగ్గరికి చేరుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ బంధాన్ని చాలా వరకు కూడా అండి మిమ్మల్ని అంటే కలపటానికి ఉపయోగపడుతుందన్నమాట. అంత పవిత్రమైన నెంబర్ అండి. నెంబర్స్లో ఏంటంటే కనుక కొన్ని చాలా శక్తిని కలిగి ఉంటాయి. కొన్ని నెంబర్స్ దైవానికి అంకితం చేయబడితే కొన్ని నెంబర్స్ ఏంటంటే విశ్వానికి అంకితం చేయబడతాయి. విశ్వం అంటే ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా మనకు జరగదు రాదు అన్నది కూడా ఏంటంటే విశ్వం ట్రూ చేస్తుందన్నమాట. అంటే అది సిద్ధింపబడేలాగా చేస్తుంది. విశ్వానికి సంబంధించిన నెంబర్స్ ఎప్పుడు కూడా అండి చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయన్నమాట. అది కాదన్న పనిని అయ్యేలాగా చెయ్యటానికి ఉపయోగపడే నెంబర్స్ అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా నెంబర్స్తో ఏమవుతుంది అన్నట్టు మీరేంటంటే చెయ్యకండి. ఒకవేళ మీకు నమ్మకం ఉందనుకోండి మీరు ప్రయత్నించండి, ఫలితం వస్తుంది. అదే మీకు నమ్మకం లేదనుకోండి వదిలేసుకోండి. కానీ రాదని కాదు, వస్తుంది. కానీ వెంటనే రాదని కూడా మనకి ఏంటంటే ఆ యొక్క అంఖ్యశాస్త్రంలోనే చెప్పడం జరుగుతుంది. కనీసం ఒక త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ లేదంటే కనుక సెవెన్ నైన్ డేస్లో కానీ రిజల్ట్ అనేది మీరు చూడవచ్చు అని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీకు అంటే ఇలా రిలేషన్స్లో ఉండి మేము విడిపోయాము, చాలా బాధలో ఉన్నాము, ఇబ్బందిలో ఉన్నాము, చాలా అంటే పరిహారాలు ప్రయత్నాలు చేసేసి మేము అలసిపోయామని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇందులో ఎలాంటి సందేహం అనేది ఉండదు. ఇక్కడ భర్త కావచ్చు, భార్య కావచ్చు, ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ప్రేమించబడ్డ వ్యక్తులు కూడా కావచ్చు, లేదంటే కనుక కొన్ని రిలేషన్స్ ఉంటూ ఉంటాయి కదా, అంటే ఒకరిని ఇష్టపడేసి ఏంటంటే వారితోనే మనం ఉండటం, ఇలాంటి రిలేషన్స్ ఉంటూ ఉంటాయి. అలాంటి రిలేషన్స్లో ఉన్న వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక ఈ నెంబరు ఉపయోగపడుతుంది. కానీ మనకేంటంటే కనుక కొంచెం ఫలితం లేటుగా వచ్చినప్పటికీ కూడా తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయి. దీనికి ఏంటంటే కనుక ఎలాంటి నియమ నిష్టలు లేవు, కానీ ఎవరికి చెప్పుకోకూడదనమాట. నెంబర్స్ ఎజెంట్ అంటే ఇలా ఏంజల్ నెంబర్స్ ఉంటూ ఉంటాయి, విశ్వానికి సంబంధించిన నెంబర్స్ ఉంటూ ఉంటాయి. నెంబర్స్లో ఏంటంటే కొన్ని ప్రత్యేకాలు ఉంటాయండి. కొందరు అందుకే నెంబర్స్ని ఫాలో అవుతూ ఉంటారు. నెంబర్స్ కూడా కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి, కొన్ని గ్రహస్థితులను మారుస్తాయి, కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడేస్తాయి, ప్రేమికులను ఒకటి చేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కొన్ని దాంపత్య జీవితంలో ఉండే సమస్యల్ని కూడా ఏంటంటే కనుక కొన్ని నెంబర్స్ తొలగిస్తాయని మనకు ఈ యొక్క శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక్కడ మీరు మనం ముందు చెప్పుకున్నాం కదా భర్త అనేసి, భార్య కూడా అండి కొన్నిసార్లు మన మాట వినదు, మనం చెప్పినట్టు చెయ్యరు. కొంతమంది ఇలా చూస్తూ ఉంటాం కదా, మా భర్త బాగానే ఉంటాడండి, కాకపోతే ఏంటంటే కనుక బయట రిలేషన్ని మెయింటైన్ చేస్తున్నాడు, అలానే కాకుండా కొంచెం మాకు బాధ కలుగుతుంది, కానీ మా పిల్లల కోసం మేము ఉండాల్సి వస్తుందండి అని బాధపడిపోతూ ఉంటారు కొంతమంది. ఇలా చేసే వాళ్ళ పరంగా కూడా అండి చక్కగా ఫలితం అయితే వస్తుంది. మీ భర్త ఎంతటి మొండివాడైనా సరే, మీరు అంటే ప్రేమించిన వ్యక్తి కావచ్చు, మీరు ప్రేమించబడ్డ వ్యక్తి కావచ్చు, ఎంతటి మొండోలైనా సరేనండి, ఎంత కఠినస్తులైనా సరేనండి, ఖచ్చితంగా మీ మాట వింటారు. అంటే మాట వినటం అంటే ఇక్కడ మీరు అపార్థం చేసుకోకండి, అంటే ఇద్దరు కూడా చక్కగా అన్యోన్యంగా కలిసి ఉండటం, ఇద్దరి మాట ఒకటేలాగా ఉండటం. అంటే రిలేషన్ అన్నప్పుడు ఇంకా ఇద్దరిది అంటే ఇప్పుడు మనం ఎదుటి వాళ్ళు చెప్పినప్పుడు మనం వినాలి, మనం చెప్పినప్పుడు ఆ వాళ్ళు వినాలి. అలాంటప్పుడు ఏంటంటే మన బంధాలు కావచ్చు, బంధుత్వాలు కావచ్చు చక్కగా ఉంటాయి. అదే నువ్వెంత నేనెంత అనుకున్నట్టయితే ఇంకా అది నువ్వెంత నేనంటే దూరం అయిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా చక్కగా ఉపయోగపడే నెంబర్స్ కాబట్టి ప్రయత్నించుకోండి. ఈ నెంబర్స్ ఏంటంటే చాలా పవిత్రమైనవండి, చాలా పవిత్రతను కలిగి ఉంటాయి కాబట్టి ఈ నెంబర్స్ వల్ల అయితే మీకు మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మంచి కోసం మాత్రమే చేసుకోండి, చెడు కోసం మాత్రం చెయ్యకండి. మీరు ఒకవేళ చెడు కోసం చేసేదైతే అసలు ఈ యొక్క నెంబర్స్ని మీరు అనుకోకండి మీ మనసులో. ఎందుకంటే మీ మనసులో ఇంకొకటి పెట్టుకొని ఏదో నాలుగు రోజులు వాళ్ళని ఉపయోగించుకున్న తర్వాత వాళ్ళని వదిలేద్దాం అన్నట్టుగా ఒకవేళ మీ మనసులో ఉన్నట్టయితే దాని గురించి మాత్రం చేయకండి. ఎందుకంటే ఫలితాలు రావు. మనం మంచిగా ఆలోచించుకుని మంచిగా మనం చేసామనుకోండి, అప్పుడే మనకు మంచి ఫలితాలు వస్తాయి. అదే మనం తప్పుడు ఆలోచనతో తప్పుగా ఆలోచించుకొని చేసామనుకోండి, అప్పుడేంటంటే మనకు అది సిద్ధించదనమాట. అలా ఏంటంటే మనకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి ఈ నెంబర్ అండి త్రిబుల్ సెవెన్, అలాగే ఏంటంటే కనుక two double four double five. ఇక్కడ మనకేంటంటే కనుక రెండు ఒకటేసారి వచ్చింది, కానీ మిగతావన్నీ కూడా మనకు రెండు రెండు సార్లు వచ్చాయి కదా. అలా ఎందుకు వచ్చాయంటే కనుక ఇవి అంటే త్రిబుల్ సెవెన్ ఉంది కదా, ఇది విశ్వంలో అత్యంత శక్తివంతమైన నెంబరు. ఈ నెంబర్ ద్వారా ఏంటంటే కనుక బంధాలను కడపడానికి ఉపయోగపడే నెంబరు. బంధాన్ని బలపరచడానికి కూడా ఈ త్రిబుల్ సెవెన్ అనే నెంబరు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటేనండి టూ అని వచ్చింది కదా, ఈ టూ అనే నెంబర్ ఏంటంటే కనుకనండి ఇది గుర్తుపెట్టుకోండి, దైవానికి సంబంధించింది అనమాట. అలానే ఫైవ్ అనేది కూడా దైవానికి సంబంధించింది. ఫోర్ అనేది కూడా ఏంటంటే కనుక రిలేషన్స్ని అంటే దగ్గర చెయ్యటానికి, రిలేషన్స్ని ఏంటంటే కనుక బాగా బలంగా ఉంచటానికి, మనం ఒక రిలేషన్షిప్లో ఉన్నామంటే ఆ రిలేషన్ని మనం కంటిన్యూ చేయటానికి ఉపయోగపడుతుంది ఫోర్ అనేది. ఫైవ్ కూడా ఒక రకంగా దైవానికి సంబంధించినదైతే మన రిలేషన్స్లో ఏంటంటే కనుక చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కదా, వాటిని తొలగించడానికి ఉపయోగపడతాయి. అందుకే ఈ నెంబర్ని ఏంటంటే కనుక ఊరికే అండి మీరు అంటే సీరియస్గా కూడా అనుకోకండి. అలా అని పడుకుంటున్నప్పుడు ఏంటంటే కనుక మీరు ఫోన్లో ఇలా ఏంటంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే కనుక ఫోన్లో ఈ నెంబర్స్ని ఫీడ్ చేసుకోండి. చేసేసుకుని ఇంకా పని అయిపోయింది పడుకుంటున్నాము, ఇలా మమ్మల్ని అంటే ఒక అమ్మాయి మోసం చేసింది, లేదంటే కనుక ఒక అబ్బాయి మోసం చేశాడు, ఇప్పుడు నా భర్త ఉన్నాడని నేను ఉదాహరణకు చెబుతున్నా. నా భర్త పేరు శ్రీనివాస్ అండి. మా ఆయన ఏంటంటే కనుక కొంచెం మొండివాడు, చెబితే వినడు. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం మొండి చేష్టలు చేస్తూ ఉంటాడు, అర్థం చేసుకోడు, అంటే భార్య అని గౌరవం ఇవ్వడు, పట్టించుకోడు. నేను ఉదాహరణకు మాత్రమే చెప్తున్నా అండి. అలా ఏంటంటే కనుక చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది కదా, అయ్యో ఏంటి నా జీవితం ఇలా అయిపోయిందని నేనంటే ఏడుస్తూ ఉంటాను. అలానే కాకుండా కొంచెం డిప్రెషన్లోకి, అలానే కాకుండా కొంచెం బాధలోకి వెళ్ళిపోతూ ఉంటాను కదా. అలా కాకుండా ఏంటంటే కనుక మీ జీవితం బాగుండాలి, మీ భర్త మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, మీ రిలేషన్స్లో ఉండే వాళ్ళు కూడా మిమ్మల్ని కొంచెం ఏంటంటే కనుక అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు రాత్రి మొత్తం పనులు అయిపోయిన తర్వాత పడుకునేటప్పుడు చక్కగా ఏంటంటే కనుక ఈ నెంబర్ని ఫస్ట్ ఏంటంటే వారి పేరును తలుచుకొని మీరు ఏంటంటే కనుక ఈ నెంబర్ని తలుచుకోండి. ఇక్కడ ఏంటంటే కనుక triple seven two double four double five అనేసి అనుకుని ఆ తర్వాత ఇప్పుడు నేను అంటే మా భర్త పేరు శ్రీనివాస్ అని చెప్పాను కదా, మా ఆయన శ్రీనివాస్ నా మాట వినాలి, నాకు అసలు ఎదురు చెప్పకూడదు, మేము బాగుండాలి, మాకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, మా బంధం ఎప్పుడు కూడా బలంగా ఉండాలి అనేసి ఏంటంటే కనుక మనము చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. ఇలా కంటిన్యూగా మీ ఇష్టాన్ని బట్టి మీరు మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, ఏడు రోజులు కానీ, పదకొండు రోజులు కానీ, ఇంతకు మించి ఇంకా మీరు ఎక్కువగా చేయాల్సిన అవసరం లేదు. కనీసం నెలలో ఇన్నిసార్లు చేస్తే సరిపోతుంది. అంటే ప్రతిరోజు మీరు ఇలా ఒక అంటే క్రమ పద్ధతిలో అనమాట. కేవలం రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే మనం అనుకోవాలి, మిగతా సమయాలలో అనుకోకూడదండి అంటే కనుక అనకూడదండి. మనకైతే అంఖ్యశాస్త్రంలో ఇలాగే చెప్పబడుతుందనమాట. మిగతా సమయాలలో అనుకున్నా కానీ మనకు అంటే ఫలితాలు ఉండవు. మనం పని చేస్తూ ఉన్నప్పుడు ఈ నెంబర్స్ని మనం అనుకున్నాం అనుకోండి, మన ధ్యాస అనేది తగ్గిపోతుంది, మన మైండ్ అనేది కొంచెం పని మీద శ్రద్ధ ఎక్కువగా అవుతుంది. నెంబర్స్ మీద ఏంటంటే కనుక ఒక రోజు అనుకోగలుగుతాం, ఒక రోజు మర్చిపోతాం. అదే రాత్రికి పడుకునేటప్పుడు అయితే కంటిన్యూగా మనకు గుర్తుకుంటుంది కదండి. మనం ఏంటంటే రాత్రి పడుకునేటప్పుడు కొంచెం ఆలోచించుకుంటూ ఉంటాం, ఎందుకు విడిపోయాం, ఎలా విడిపోయాం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి బంధాలను బం అంటే బలపరచడానికి ఉపయోగపడే నెంబర్స్ అనమాట. నెంబర్స్ అని మీరు ఏంటంటే కనుక తేలికగా తీసి పడేయకండి. నెంబర్స్ వల్ల అయితే అద్భుతాలు సృష్టించవచ్చు, నెంబర్స్ వల్ల అదృష్టాన్ని మార్చుకోవచ్చు, నెంబర్స్ వల్ల ఏంటంటే కనుక మన యొక్క స్థితిగతిని మనం మెరుగుపరచుకోవచ్చు అనమాట. అంత చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి మీరేంటంటే కనుక ఆచరించేసుకోండి, మీకు తెలిసిపోతుంది. కానీ నెలలో కనీసం మనం రెండు సార్లు అయినా సరే నెంబర్స్ని అనుకుంటే సరిపోతుందని చెప్పడం జరుగుతుంది.